నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన సంకెళ్లు అనే చక్కటి కథను విందామండి. ఈ కథ విశాలాంధ్ర పత్రికలో ఆరు పది పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సీత, ఇవాళ నీ కూతుర్ని ఆఫీస్కి వెళ్ళొద్దన్నానని చెప్పు. నిద్రలేస్తూనే వంటింటి గుమ్మం దగ్గరకు వచ్చి కాఫీ కలుపుతున్న భార్యతో అన్నాడు శంకరం. కాఫీ గ్లాసులో పోసి భర్తకు అందిస్తూ ఎందుకని అడిగింది సీత. ఇవాళ దాన్ని చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు, కాఫీ సిప్ చేస్తూ చెప్పాడు. సీత కొంచెం కోపంగా అంది. ఆ విషయం ఇప్పుడా చెప్పటం? ఒకరోజు ముందు చెప్తే మీ సొమ్మేం పోయింది? ఇంకా నయం, ఓ నెల ముందు నోటీస్ ఇవ్వమనలేదు. అయినా నాకు మాత్రం ఏం తెలుసు? నిన్న సాయంకాలం నేను ఆఫీస్ నుంచి బయలుదేరే ముందు ఫోన్ చేశారు పెళ్లి కొడుకు తరపు వాళ్ళు. ఇవాళ వస్తానంటే సరేలే రమ్మన్నాను అన్నాడు శంకరం. అంటారు మీకేం, ఉద్యోగం చేస్తున్న పిల్లకి కొన్ని విషయాలు ముందు చెప్తే బాగుంటుంది, దానికి వీలు కుదరద్దు. అస్తమానం పెళ్లి చూపులంటూ లీవులు పెడితే ఆఫీసర్లు ఊరుకుంటారా? ఆదివారాలు పెట్టుకోవచ్చు కదా. రుసరుసలాడుతూ వంటకు ఉపక్రమించింది ఆవిడ. సీత, వాళ్ళకి టిఫిన్ అరటికాయ బజ్జీలు వేయి, ఓ హుకుం జారీ చేసి వెళ్ళిపోయాడు శంకరం. అప్పుడే మంచం మించి లేస్తున్న మాధవికి తల్లిదండ్రులు మాట్లాడుకుంటున్న మాటలు వినిపించాయి. నెమ్మదిగా లేచి బెడ్షీట్ మడతపెట్టి పెరట్లో ఉన్న వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళిపోయింది పళ్ళు తోముకోవటానికి. ఆమె మొహం తుడుచుకుంటూ వంటింట్లోకి రాగానే తల్లి చెప్పింది, ఫ్లాస్కులో కాఫీ ఉంది తాగు అని. మాధవి నిశ్శబ్దంగా ఫ్లాస్కులోంచి కాఫీ గ్లాసులో పోసుకుని బయటికి నడవబోతూ ఉంటే అంది సీత, ఇవాళ ఆఫీసుకు సెలవు పెట్టు, ఈ మాట మీ నాన్నగారు చెప్పమన్నారు. మాధవి ఆగిపోయింది. ఎందుకు? వెనక్కు తిరగకుండానే అడిగింది. ఎవరో వస్తున్నారట నిన్ను చూసుకోవటానికి చెప్పింది సీత. మాధవి వెనక్కు తిరిగి తల్లిని చూస్తూ అంది, అమ్మా, ఈ విధంగా నేను నెలకి నాలుగు రోజులు పెళ్లి చూపులంటూ లీవులు పెడుతూ ఉంటే ఉద్యోగం ఊడిపోతుంది. నేనేం చెయ్యనే, నిస్సహాయంగా అందావిడ. ఏం వాళ్ళు సాయంకాలం రాకూడదా, ఆదివారం రాకూడదా? ఎప్పుడు అక్కడికి వచ్చాడో తల్లి కూతుళ్ల సంభాషణ విన్న శంకరం సీరియస్గా అన్నాడు, వాళ్ళొచ్చేది సాయంకాలమే, కానీ ఈ లోపల నువ్వు ఆఫీస్కి వెళ్ళి అలసిపోయి ఆలస్యంగా ఇంటికొచ్చి బస్సులు అందలేదు, అది లేదు ఇది లేదని వంకలు చెప్పేలోపే వాళ్ళు వచ్చేస్తారు, నన్ను చీవాట్లేస్తారు. మీ అమ్మాయికి భయం భక్తి లేదు, ఇలా ఉద్యోగం పేరుతో చీకటి పడిందాకా తిరుగుతుందా అని కాస్త నా పరువు నిలబెట్టే ప్రయత్నం చెయ్యి అన్నాడు.
ఏమిటి నాన్న ఇలా ప్రతిసారి లీవులు పెడితే ఎవరు ఊరుకుంటారు? అయినా నేనేం కావాలని లేటుగా వస్తానా? బస్సులు అందవు, ఆ రష్ ఆ ట్రాఫిక్ ఎలా ఉంటుందో తెలియదా మీకు? ఎన్ని ఇబ్బందులో మీకేం తెలుసు? చికాకు అణుచుకుంటూ అంది మాధవి. ఆ అవును, నువ్వు ఒక్కదానివే అక్కడ ఉద్యోగం చేసేది, నీ తోటి వాళ్ళెవ్వరూ ఉద్యోగాలు చేయటం లేదా? నేను వెళ్ళి రావటం లేదా? మీ అన్నయ్య వెళ్ళి రావటం లేదా ఆఫీస్కి అన్నాడు శంకరం. మీరు మగవాళ్ళు, బస్సులు దొరక్కపోతే ఎవరినైనా లిఫ్ట్ అడిగి వస్తూ ఉంటారు, నేను అలా వస్తే ఊరుకుంటారా అంది. కాళ్ళు ఇరక్కొడతాను, ఇంకా ఎక్కువ మాట్లాడితే పళ్ళు కూడా రాలుతాయి, వెళ్ళు, అనవసరంగా వాదించకు, నోరు మూసుకుని ఇంట్లో కూర్చో హుంకరించాడు శంకరం. మాధవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గిరుక్కున లోపలికి వెళ్ళి మంచం మీద వాలిపోయింది. శంకరం మూర్తీభవించిన పురుషహంకారి. ఇంట్లో తన మాటే నెగ్గాలన్నది ఆయన పంతం. సీతాదేవి నిజంగానే అపర సీతాదేవిలా సహనం మూర్తీభవించి ఉండేది. రాను రాను ఆయన అహంకారం మూర్ఖత్వంగా మారి ఆవిడ సహనాన్ని పరీక్షించడంతో నెమ్మదిగా కొంత తిరుగుబాటు తత్వం అలవాటు చేసుకుంది. కానీ కొన్ని విషయాల్లో, ముఖ్యంగా ఇంటి విషయాలు, మాధవి విషయం ఆయన శాసించినట్లే జరగాలి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉద్యోగం చేసుకుంటూ చట్ట ప్రకారం పూర్తిగా స్వతంత్రురాలైన కూతురు ఇంకా తన చెప్పు చేతుల్లోనే ఉండాలని భావిస్తాడాయన. ఆయన అలా భావించటం అటు సీతకు కానీ ఇటు మాధవికి కానీ ఇష్టం లేదు. భర్త సృష్టించిన ఈ ఇల్లనే బందిఖానాలో తను శాశ్వత ఖైదీ అయిపోవటం ఎలాగూ జరిగింది. కూతురికైనా స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ఉండాలన్నది సీత కోరిక. కానీ అటు శంకరం ఇటు ముమ్మూర్తుల తండ్రి గుణాలే అబ్బిన కొడుకు కాశీ కూడా ఆవిడ కోరికను అర్థం చేసుకోలేదు. మాధవి భావాలు తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు. మాధవి కాలేజీ ఉన్న రోజుల్లో ఇల్లు కాలేజీ తప్ప మరొక చోటుకి వెళ్లే అవకాశం కలగనేలేదు తండ్రి కొడుకులు. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నా ఆమె మీద నిఘాయే. అది భరించలేని మాధవి అన్నగారి మీద మండిపడుతూ ఉంటుంది. ఇలా నా మీద అస్తమానం నిఘా వేసి ఉంచే కన్నా చదువు సంధ్యలు ఉద్యోగం ఏమీ లేకుండా బాల్య వివాహం చేస్తే పోయేదిగా, ఓ పది మంది పిల్లల తల్లినై హాయిగా ఏ వంటింటి గడపలోనే పడుకునేదాన్ని అంటూ ఉంటుంది అప్పుడప్పుడు. అలా అయితే బాగానే ఉండేది. కానీ ఇది బాల్య వివాహాల సమాజం కాదు. పోనీ అమెరికాలో లాగా ఆడాళ్లు విచ్చలవిడిగా తిరిగితే ఊరుకునే సమాజము కాదు. త్రిశంకు స్వర్గం లాంటి ఈ సమాజంలో నువ్వు నలిగిపోకుండా కాపాడుకోవటం అన్నగా నా ధర్మం. చాలా ఓపిగ్గా తను చేస్తున్న పనిని సమర్థించుకుంటున్న అన్నగారిని చూస్తూ ఉంటే చాలా జాలేస్తూ ఉండేది మాధవికి. ఎంతలా సమర్థించుకోగలరు ఈ మగవాళ్ళు, ఎంతలా వంచుకోగలరు తమ ఆత్మను? తల్లి, చెల్లి, భార్య రూపంలో ఉన్న స్త్రీల మీదే వీళ్లకున్న బాధ్యత, ధర్మం. అదే పరాయి స్త్రీ అయితే ఇదేంట్రా పాతకాలపు నాయనమ్మలా మాట్లాడుతుంది అంటారు. మాధవి ఆలోచిస్తూ అలా దిగులుగా పడుకుండిపోయింది. సీత వచ్చి మాధవిని లేపి తలంటుకోమని బ్రతిమాలటంతో బలవంతంగా లేచింది పెళ్లి చూపులకి. ఓ బలి పశువులా తయారవుతూ తల్లితో అంది, అమ్మా, ఇక ఇదే ఆఖరి పెళ్లి చూపులు. ఇంకా ఈసారి కూడా ఈ సంబంధం ఏ కారణం వల్లైనా కుదరకపోతే నేను ఇంకొకసారి నాన్న మాట వినను. ఎప్పుడో ఎక్కడో నాకు నచ్చిన వాడు కనపడిందాకా ఇలా ఉద్యోగం చేసుకుంటూ బ్రతికేస్తాను చెప్పింది. వింటున్న సీతకు బాధ అనిపించింది. నిజమే, దాదాపు ఇది పదవ సంబంధం. ఈ ఏడాదిలోనే పది సంబంధాలు వచ్చి ఏది కుదరకపోతే ఏ ఆడపిల్లైనా బాధపడుతుంది. నిజానికి మాధవి అప్సరస కాదు, కానీ కురూపి కాదు. చదువుంది, సంస్కారం ఉంది, చక్కగా వీణ వాయిస్తుంది. మరి వచ్చే కుర్రాళ్లకు ఆమె నచ్చకపోవటానికి కారణం ఏమిటి అంటే శంకరం ఇచ్చే కట్నం. అయినా యాభై వేలు మాధవి పెళ్లికి దాచుంచాడు. అందులోంచి పెళ్లి చేయటానికి అయ్యే ఖర్చు, కట్నం కానుకలు అన్నీ జరగాలన్నది ఆయన నిర్ణయం. నిట్టూర్చింది సీత. నీకెంత స్వేచ్ఛ ఉందో నాకు అంతే కదమ్మా మధు. నన్ను కోప్పడితే ఎలా? నువ్వు నాన్నగారిని ఎదిరించే ధైర్యం సంపాదించుకున్న నాడు నేను చాలా ఆనందిస్తాను అంది సీత. తల్లి మాటలకు మాధవి విస్తుపోయింది. భర్తతో ఆవిడ ఎంతగా విసిగిపోయిందో దీన్ని బట్టే అర్థమైంది. వాళ్ళ మాటల్లో ఉండగానే పెళ్లివారు వచ్చారు. శంకరం చాలా హడావుడి చేశాడు. పెళ్లి కొడుకు, అతని తల్లి, అన్నయ్య, తండ్రి వచ్చారు. తండ్రి గారి ఆజ్ఞను అనుసరించి ఎప్పటిలాగే పలహారాల ట్రేతో తల వంచుకుని వాళ్ళ ముందుకొచ్చింది మాధవి. పరిచయాలు చేశాడు శంకరం. నీ పేరేమిటమ్మా అడిగింది పెళ్లి కొడుకు తల్లి. మాధవి వినయంగా జవాబిచ్చింది. బావుంది. ఆవిడ కాసేపు ఇంకా ఏవో అడిగింది. అతని తండ్రికి సంగీతం అంటే ఇష్టమట. సంగీతం వచ్చా అని అడిగారు. మాధవి తలూపేలోగా కాశీ వీణ తెచ్చి ఆమె ఒళ్ళో ఉంచాడు. పెళ్లివారి కోరిక మేరకు ఒక కీర్తన వాయించింది. పెళ్లి కొడుకును ప్రశ్నలు వేయమన్నారు. అతను వాళ్ళు అడిగిన ప్రశ్నలను మళ్ళీ ఇంగ్లీష్లో అడిగాడు. తన భాషా పరిజ్ఞానానికి ఇది పరీక్ష కాబోలు అనుకుంది మాధవి. పెళ్ళయ్యాక ఉద్యోగం చేస్తారా అడిగాడు అతను. చేస్తాను దృఢంగా జవాబిచ్చింది. నాకు ఇష్టం లేకపోతేను అన్నాడు అతను. నాకిష్టమేగా, అందుకే చేస్తాను అనాలనుకుంది. కానీ అనలేకపోయింది. అందుకు కారణం చిన్నప్పటి నుంచి తండ్రి తన శరీరంలో ఇంజెక్ట్ చేసిన వినయం, నమ్రత అనే భావాలు. అందుకే మౌనంగా ఊరుకుంది. ఆ ప్రశ్న ఇప్పుడెందుకు లేరా, ఆ ఉద్యోగానికి వచ్చే జీతాన్ని బట్టి అప్పుడు ఆలోచిద్దాంలే అంది తల్లి. అతనేమీ మాట్లాడలేదు. అంటే పెళ్ళయ్యాక మళ్ళీ తను వీళ్ళ అధీనంలో బ్రతకాలన్నమాట. ఈ జీవితం ఇంతేనా? బాధగా మూలిగింది మాధవి హృదయం. నువ్వు లోపలికి రామ్మా మృదుత్వం తెచ్చిపెట్టుకుని అన్నాడు శంకరం. మాధవి లోపలికొచ్చింది. వస్తూ ఓరగా అతన్ని చూసింది.
పర్వాలేదు, అందగాడే అనుకుంది. ఎవ్వరూ అభిప్రాయం అడగలేదు, అబ్బాయిని చూడమనలేదు, ప్రశ్నలు వేయమనలేదు. ఓ గంట తర్వాత వాళ్ళని సాగనంపి వచ్చాడు శంకరం. వస్తూనే, సీత, మన అమ్మాయి అదృష్టవంతురాలు, అతనికి నచ్చింది, కట్నం వగైరా కూడా అడ్జస్ట్ అవుతామన్నారు. అబ్బాయి ఎంబీఏ పాస్ అయ్యాడు, ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం, నెలకు ఎనిమిది వేలు జీతం, హాయిగా సుఖపడుతుంది పిల్ల ఆనందంగా చెప్పాడు. సీత ఓ విధంగా సంతోషించినా ఓ విధంగా బాధపడింది. తననొక్క మొక్క అడగకుండా తండ్రి తనంతట తానే నిర్ణయించొచ్చాడు. తనకు మనసుంటుందని, ఆ మనసుకు కొన్ని ఆశలు కోరికలు ఉంటాయని ఈయనకు అర్థం కాదా? మాధవి సీత కళ్ళు కలుసుకొని విడిపోయాయి. మాధవి నిట్టూర్చింది. తన భావాలకు అభిప్రాయాలకు విలువ లేనప్పుడు వ్యక్తం చేయటం అనవసరం. తన ఆశలను అర్థం చేసుకునేవాళ్ళు లేనప్పుడు వివరించడం కూడా అనవసరం. నెల రోజులు గడిచాయి. పెళ్లి ముహూర్తం దగ్గర పడింది. ఆ రోజు ఆఫీసులో ఏదో ఫంక్షన్ జరిగింది. ఆ సందర్భంగా ఆఫీస్ వాళ్ళు ఏవో కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మాధవి వీణ కచేరీ ఉంది. అప్పుడప్పుడు కచేరీ ఇవ్వటానికి శంకరాన్ని చాలా బలవంతంగా ఒప్పించింది మాధవి. ఆ పర్మిషన్తోనే ఆఫీసులో కచేరీ ఒప్పుకుంది. కానీ ఈసారి శంకరం, ఏ పెళ్ళవుతోంది, ఈ కచేరీలు వగైరా మానేయ్, వాళ్ళకిష్టం ఉంటుందో లేదో అంటూ మందలించాడు. మాధవి మనసు చివుక్కుమంది. ఈ విషయంలో కూడా తన ఇష్టానికి ప్రాముఖ్యత లేదా? ఛీ, ఏం బ్రతుకు! తండ్రి మాటలతో కచేరీ మీద కూడా ఆసక్తి కలగలేదు. కానీ మాట ఇచ్చినందుకు ఆ కార్యక్రమం అయిందనిపించాలని బయలుదేరింది. మాధవి కళ్లల్లో అస్పష్టంగా కదిలిన కన్నీటి తెర సీత దృష్టిని దాటిపోలేదు. మాధవి కచేరీ పూర్తయిన మూడో రోజు పెళ్లి కొడుకు గిరిధర్ మాధవి ఆఫీస్కొచ్చాడు. వస్తూనే ఆమె జీతం, ఆఫీసులోని స్టాఫ్ మెంబర్స్ గురించి, ఆమె నేచర్ ఆఫ్ జాబ్ అన్ని వివరాలు అడిగాడు. అతన్ని తీసుకుని క్యాంటీన్కి వెళ్ళింది మాధవి. కాఫీ తాగుతూ అడిగాడు గిరిధర్, మీరు వీణ కచేరీలు ఇస్తూ ఉంటారా? మాధవి చివ్వును చూసింది. అవును, కొంచెం తీవ్రంగా జవాబిచ్చింది. మీ వాళ్ళకి ఇష్టమేనా మీరు ప్రోగ్రామ్స్ ఇవ్వటం? ఏమిటి ప్రశ్న? తిక్కరేగింది మాధవికి. నాకిష్టం అంది. కానీ మా వాళ్ళకి ఇష్టం లేదు. ఏదో తోచనప్పుడు కాసేపు ఇంట్లో వాయిస్తే వింటారు మా నాన్నగారు చెప్పాడు. మీ సంగతి ఏమిటి, మీకు ఇష్టమేనా అడిగింది మాధవి. సారీ, నాకు ఇష్టం లేదు. మీరు ఇలా స్టేజ్ ఎక్కి వందల మధ్య ఈ కచేరీలు చేయటం అస్సలే ఇష్టం లేదు. మాది సాంప్రదాయకమైన కుటుంబం, ఇలా ఒప్పుకోరు మా వాళ్ళు అన్నాడు. అంటే మీ ఉద్దేశం సాంప్రదాయకమైన కుటుంబంలో కచేరీలు చేయరా? సంగీతం, నాట్యం, నాదం ఇవన్నీ మన సాంప్రదాయాలను ప్రతిబింబించే కళలే కదా అంది మాధవి.
అవన్నీ నాకు తెలీదు, కానీ పెళ్ళయ్యాక ఇవన్నీ మీరు మానేయాలి అన్నాడు. నేను నేర్చుకున్నది నా కోసమండి, మరెవరి కోసం కాదు. కానీ మీరు నాతో బ్రతకబోతున్నారు, నా ఇష్టాలు గమనించాలి అన్నాడు. మాధవికి మండిపోయింది. ఏమిటి ఇతని ఉద్దేశం? తన ఇష్టాల సంగతి ఆలోచించలేం, తనకేమి అభిరుచులు ఆశలు ఉండవా? వీళ్ళంతా తనని మనిషిగా గుర్తించలేం. ప్రతి వాళ్ళ ఎదురుగా గంగిరెద్దులా తలూపడమేనా? తనకు వ్యక్తిత్వం ఉండకూడదా? అందుకే అంది కొంచెం తీవ్రమైన స్వరంతో, మిస్టర్ గిరిధర్, మనం భార్యాభర్తలం కాబోతున్నాము, కలిసి నూరేళ్లు బ్రతకబోతున్నాం. మన జీవన ప్రయాణంలో మన ఇద్దరి అభిరుచులు, ఆశలు, అభిప్రాయాలు పరస్పరం తెలుపుకుని ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవించుకోవటం చాలా అవసరం. అందుకే చెప్తున్నాను, వీణ నా ప్రాణం. ఇన్నాళ్ళు మా నాన్న అన్నయ్యల అధీనంలో నా ఆశలు ఆశయాలు అన్నీ అణిచేసుకున్నాను. కనీసం పెళ్ళయ్యాకనైనా నాకు ప్రాథమిక హక్కులైన స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు లభిస్తాయని ఆశించాను. కానీ వాటికి మీరు ఆదిలోనే అడ్డుగోడలు నిర్మించాలని ఆరాటపడుతున్నారు. మీ ఉద్దేశంలో భార్య అంటే బానిసలా పడి ఉండాలనా? భార్య జీవితాంతం తోడుండే ఓ స్నేహితురాలుగా మీరు భావించేటట్లయితేనే మన పెళ్లి జరుగుతుంది. నేను చెయ్యని నేరానికి ఇంతకాలం జైల్లోనే ఉన్నాను. పెళ్లి అనే పేరుతో ఈ జైల్లో నుండి మరొక జైల్లోకి పోవటం నాకు ఇష్టం లేదు. గిరిధర్ కొంచెం ఆశ్చర్యపోయి చూసి అంతలోనే తేరుకుని అన్నాడు, మాధవ్ గారు, మీరు నాకెంతో నచ్చారు. అందుకే మీ నాన్నగారు కట్నం తక్కువగా ఇస్తానన్నా పట్టించుకోలేదు. కానీ మీరు నా అభిప్రాయాలను, నా తల్లిదండ్రుల ఆలోచనలను అర్థం చేసుకోకపోతే మాత్రం సహించను. మీరు నాకు నచ్చారు, కానీ మీ ఆలోచనలే నచ్చలేదు, మార్చుకోవాలి. అతని మాటలు వింటే మాధవికి అసహ్యం వేసింది. ఇలాంటి మనిషితో జీవితం గడిపే కన్నా జీవితాంతం కన్యగా మిగిలిపోవటం ఉత్తమం. అందుకే చెప్పింది కొంచెం కఠినంగాను మరికొంత దృఢంగా, మీరు నాకు నచ్చారు, కానీ మీ బుద్ధి నచ్చలేదు, మార్చుకోగలరా గిరిధర్? గిరిధర్ విసిరుగా లేచాడు. How dare you! ఇలాంటి పొగరుబోతును నేను భార్యగా భరించలేను. నేను మీలాంటి సంకుచితుడిని భర్తగా భరించలేను. Good bye. చెరచెర లేచి ఆఫీసు వైపు నడిచింది మాధవి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.